అందరికీ నమస్కారం అండి. మనకు నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. ఈ ఇందిరా ఏకాదశి రోజు గనక పూజలు చేసినట్లయితే పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చని పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. ఈ ఇందిరా ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈరోజు మనము ఏ నియమాలు పాటించాలి మొదలైన విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఇందిరా ఏకాదశి రోజు మనం ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇందిరా ఏకాదశి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన వచ్చింది. ఈ ఏకాదశి రోజు ఏ దేవుణ్ణి పూజించాలి, ఎలా పూజించాలి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఇందిరా ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ రోజు గనక ఉపవాసం ఉన్నట్లయితే విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తుంటారు. పితృపక్షాల సమయంలో వచ్చే ఏకాదశి కాబట్టి స్వయం పాకం గనక ఇచ్చినట్లయితే పూర్వీకులు ఉత్తమ లోకాలు చేరుకుంటారు. ఇందిరా ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవటానికి పూజలు, ఉపవాసాలు మొదలైనవెన్నో కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజు చేసే పూజలతో భక్తుల యొక్క కోరికలు నెరవేరి అఖండ పుణ్యాన్ని పొందుతారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇందిరా ఏకాదశి తిథి సెప్టెంబర్ ఇరవై ఏడవ శుక్రవారము మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారము మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారము ఇందిరా ఏకాదశి ఉపవాసము సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఉపవాస దీక్ష చేయాలి. ఈ ఇందిరా ఏకాదశి రోజు ఉదయమే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. అలాగే గడపను శుభ్రంగా కడిగి పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. తరువాత ఈశాన్య భాగంలో శుభ్రం చేసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద ఒక ఆసనం ఏర్పాటు చేసి విష్ణుమూర్తి ప్రతిమను కానీ విష్ణుమూర్తి యొక్క చిత్రపటాన్ని కానీ ఉంచాలి. తరువాత చిత్రపటం ముందు ఆవునేతితో దీపారాధన చేయాలి. విష్ణుమూర్తికి షోడశోపచారాలతో పూజలు చేసి పసుపు రంగు పూలను సమర్పించాలి. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో కట్టిన మాలను వేయాలి. తులసి మాలను వేయటానికి కుదరని వారు కొన్ని తులసి దళాలను పూజకు ఉపయోగించుకోవాలి. ఇందిరా ఏకాదశి రోజు తులసి దళాలను తెంపకూడదు. దానికి ముందు రోజు కూడా శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజు కూడా తులసి దళాలను తెంపకూడదు. అందుకని ముందుగానే గురువారం రోజు తులసి దళాలను కోసి పూజకు సిద్ధం చేసి పెట్టుకోవాలి. శ్రీ మహావిష్ణువుకి పసుపు రంగు అంటే చాలా ఇష్టమని విష్ణు పురాణంలో చెప్పబడింది.
ఇందిరా ఏకాదశి రోజు విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఏకాదశి రోజు పూజ చేసేటప్పుడు తులసి దళాలు తప్పకుండా ఉండాలి. శ్రీ మహావిష్ణువుని విష్ణునామాలతో ప్రార్థించాలి. అలాగే లక్ష్మీదేవిని కనకధారా స్తోత్రమును పఠించి లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోవాలి. విష్ణువు తులసి లేని ఆహారాన్ని స్వీకరించడు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఉపవాసం ఉన్నట్లయితే పూర్వీకులకు మోక్షం కలిగి స్వర్గం చేరుకుంటారని పురాణాల్లో చెప్పబడింది. ధూపదీపాలతో పూజ చేసిన తర్వాత దేవుడికి నైవేద్యంగా పాలు, పాలతో తయారు చేసిన పరవాన్నము ఇలా ఏవైనా సరే, ఏవీ లేకపోతే చిన్న బెల్లం ముక్కైనా సరే నైవేద్యంగా పెట్టాలి. పూజానంతరము ప్రసాదాన్ని మీరు తీసుకొని ఇతరులకు కూడా ప్రసాదాన్ని పంచాలి. ఈ ఏకాదశి రోజు మీ చేతనైనంత వరకు పేదలకు దాన ధర్మాలు చేయాలి. శ్రీ మహావిష్ణువుని పూజించి ఇందిరా ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నట్లయితే సర్వ దుఃఖాల నుంచి కూడా విముక్తి పొందడం జరుగుతుంది. వారి యొక్క జీవితంలో శ్రేయస్సు తప్పకుండా లభిస్తుంది. ఇందిరా ఏకాదశి వ్రతం గనక ఆచరించినట్లయితే మానసికంగా ప్రశాంతత, మోక్షము లభిస్తుంది. ఈ రోజు ఉపవాసం చేయటం వలన భక్తులకు పుణ్యం దక్కడమే కాకుండా విష్ణువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. జాతకంలో గనక ఏవైనా దోషాలు ఉన్నట్లయితే నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. పేదవారికి అన్నం పెట్టి వస్త్రదానం చేయాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇందిరా ఏకాదశి వ్రతాన్ని గనక ఆచరించినట్లయితే తప్పకుండా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.